Welcome to Mana Udyogaalu YouTube channel. ఈరోజు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం గురించి తెలుసుకుందాం. ఈ పథకంలో 1,00,000 రూపాయల ఆర్థిక సాయాన్ని telangana గవర్నమెంట్ మరియు సింగరేణి కాలీస్వర్ కోఆపరేటివ్ లిమిటెడ్ వారు సివిల్స్ అభ్యర్థులకు 1,00,000 రూపాయల ఆర్థిక సాయాన్ని ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం యూపీఎస్సిలో దాదాపుగా 14 లక్షల అప్లికేషన్స్ వస్తాయి. UPSC ప్రిలిమ్స్ ఎగ్జామ్ కోసం అప్లికేషన్స్ 14 లక్షలు వరకు అప్లికేషన్స్ వస్తాయి. అందులో ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యే వారికి దాదాపు 50,000 మంది మాత్రమే ఉంటారు. UPSC prelims exams qualify అయ్యేవారు 14 లక్షల మందిలో కేవలం 50,000 మంది మాత్రమే ప్రిలిమ్స్ పాస్ అవుతారు. ఈ 50,000 మందిలో telangana నుండి దాదాపుగా 400 నుండి 500 వరకు మాత్రమే అభ్యర్థులు ప్రిలిమ్స్ ఎగ్జామ్కు క్వాలిఫై అవుతారు. మెయిన్స్ ఎగ్జామ్స్కి క్వాలిఫై అవుతారు. ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ పాస్ అయిన తర్వాత వీరి కోసము telangana ప్రభుత్వము రాజీవ్ గాంధీ అభయహస్తం సివిల్స్ అభయహస్తం అనే పథకాన్ని ప్రారంభించింది. ఇందులో 1,00,000 రూపాయల వరకు వీరికి ఆర్థిక సాయాన్ని ఇస్తారు. ఈ 1,00,000 రూపాయలు ఎందుకు అంటే నిరుపేద విద్యార్థులు ప్రిలిమ్స్ పాస్ అయిన తర్వాత వాళ్ళకి మెయిన్స్ కోసము, మెటీరియల్స్ కోసము, ఇంకా వివిధ రకాల సౌకర్యాల కోసము ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ 1,00,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తున్నారు. ముఖ్యంగా UPSC ప్రిలిమ్స్ పాస్ అయిన వారికి BC study circles, SC study circle నుండి ఉచిత మెయిన్స్ ఎగ్జామ్స్కి సంబంధించిన ఉచిత శిక్షణ ఇస్తున్నారు. మరియు నెలకు 5,000 స్టైఫండ్తో పాటు ఉచిత శిక్షణ మరియు మెటీరియల్స్ కూడా ఇస్తున్నారు. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ను మీరు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో ద్వారా మీరు చూడవచ్చు. ఈరోజు telangana ప్రభుత్వం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం కింద 1,00,000 రూపాయల ఆర్థిక స్థాయానికి కావాల్సిన అర్హతలు telangana ప్రభుత్వం విడుదల చేసింది. అందులో జనరల్ అభ్యర్థులు, ఓపెన్ కేటగిరీ అభ్యర్థులు, అందులో ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి సర్టిఫికెట్ కలిగిన వారు మరియు ఓబీసీ అభ్యర్థులు మరియు ఎస్సీ అభ్యర్థులు మరియు ఎస్టీ అభ్యర్థులు చెందిన వారై ఉండాలి. telangana రాష్ట్రానికి సంబంధించిన అభ్యర్థులు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ ఉంటారు. మరియు UPSC నిర్వహించిన ఇప్పుడు 2024 UPSC ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన వారు ఈ సంవత్సరము ఈ పథకానికి ఎలిజిబిలిటీ సాధించిన వారు అవుతారు. వీరి కుటుంబ ఆదాయం 8 లక్షల లోపు మాత్రమే ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికెట్లో 8 లక్షల కంటే తక్కువ ఉన్న వారికి మాత్రమే ఈ పథకానికి ఎలిజిబిలిటీ ఉంటారు. మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేస్తూ ఉన్నవారు, వారు ప్రిలిమ్స్, UPSC ప్రిలిమ్స్ qualify అయితే వారిని అనర్హులు, దీనికి అనర్హులుగా ప్రకటిస్తారు. వాళ్ళు అప్లికేషన్ చేసుకోవడానికి వీలు లేదు. గతంలో ఈ పథకాన్ని ప్రయోజనం పొంది ఉండరాదు. అంటే ఒక్కసారి మాత్రమే, ఒక్కసారి UPSC ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత ఒక్కసారి మాత్రమే ఈ పథకానికి ఎలిజిబిలిటీ ఉంటారు. ఒకసారి పథకానికి ఎలిజిబిలిటీ సాధించి పథకాన్ని స్వీకరించిన 1,00,000 రూపాయలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ పథకానికి అప్లికేషన్ చేసుకోవడానికి వీలు లేదు. ఒక్కసారి 1,00,000 రూపాయలు మీకు వచ్చినట్లయితే నెక్స్ట్ సారి దీనికి అప్లై చేసుకోవడానికి వీలు లేదు. ఈ పథకానికి మొత్తం 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. colindia నుంచి వెళ్ళి 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. మన తెలంగాణలో సింగరేణి కాలరీస్ SCCL వారు ఈ పథకాన్ని ఇస్తున్నారు. దీంతో పాటు తెలంగాణ ప్రభుత్వం సంయుక్తంగా ఈ పథకాన్ని ప్రారంభించింది. మొత్తం దేశవ్యాప్తంగా 36 జిల్లాలు ఉంటే అందులో తెలంగాణ నుండి కోల్ ఇండియాకు సంబంధించిన వారిలో 36 జిల్లాలు దేశవ్యాప్తంగా ఉంటే సింగరేణికి సంబంధించి 33 జిల్లాలు, తెలంగాణ నుంచి 33 జిల్లాల అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీన్ని అప్లై చేసుకోవాల్సిన మొట్టమొదటిగా UPSC సివిల్స్ సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. దీంట్లో కోల్ ఇండియాకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ మరియు women's and third gender, transgender వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ నుంచి ఎస్ఎస్సిఎల్కి సంబంధించి కేటగిరీ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మా ఉమెన్స్ అండ్ జనరల్లో ఈడబ్ల్యూఎస్ వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇన్కమ్ రెండు colindia మరియు సింగరేణికి సంబంధించి ఇద్దరికి రెండు సంస్థలకు సంబంధించి 8 లక్షల లోపు ఉన్న వారికి మాత్రమే ఇది ఎలిజిబిలిటీ ఇచ్చారు. ప్రస్తుతం telangana ముఖ్యమంత్రి ప్రస్తుతం బీసీ ఎస్సీ స్టడీ సర్కిల్లో UPSC మెయిన్స్కి సంబంధించిన కోచింగ్ ఇస్తున్నారు. ఈ కోచింగ్ సెంటర్ హైదరాబాద్లో ఉంది. దీనికి మనము రీసెంట్గా దీని మీద వీడియో చేసాము, అది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ వీడియో చూసి ఆ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే like and share and subscribe.